హాయ్ అండి, రెగ్యులర్గా చేపల పులుసు చేయడం అందరికీ తెలుసండి. కానీ ఒకసారి మా వరంగల్ స్టైల్లో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చేపల పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేపలు, ఉప్పు, కారం, మెంతుపొడి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పసుపు, మూడు నాలుగు లవంగాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, చింతపండు, కొద్దిగా పాత చింతపండు కొత్తది కలిపి రెండు వేసుకోండి. చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఉల్లిగడ్డలను ఇలా స్టవ్ పై బాగా కాల్చుకోవాలండి. ఉల్లిగడ్డలు లోపల వరకు ఉడికి ఉడికే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోయాయి. వీటిని ఇలా క్లీన్ చేసుకో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా పై లేయర్ మొత్తం తీసేసుకోవాలి. ఉడికించుకున్న ఆనియన్స్ని ఇలా ముక్కలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇందులో నాలుగైదు లవంగాలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన ఆనియన్ పేస్ట్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం వేసి బాగా కలుపుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కు తగ్గట్టుగా ఇలా కలుపుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చాలాసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. ఇలా కలిపి పెట్టుకొని డైరెక్ట్ కర్రీ వండుకోవచ్చు. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ పోసుకోవాలి. చేపల పులుసు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగంత జీలకర్ర, మూడు నాలుగు పచ్చిమిర్చిలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా వేగాక మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కాస్త పసుపు వేసి ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక ముందుగా కలిపి పెట్టుకున్న చేపలు ఇందులో వేసుకోవాలి. నార్మల్గా అయితే అందరూ చేపలని పులుసులో వేస్తారండి, కానీ మా వరంగల్ సైడ్ అయితే ఇలా కలుపుకొని తర్వాత ఫ్రై అయ్యాక పులుసు పోసుకుంటారండి. ఇలా మిగిలిన కారంను కూడా అంతా ఇందులో వేసుకొని కొద్దిగా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వీటికి పట్టేలా ఇలా చిన్నగా టర్న్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. నేను కేజీ చేపలకి ఇంత చింతపులుసు తీసుకున్నానండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు చింతపు చింతపులుసు పోసుకోండి. ఇలా ఇలా ఒకసారి చిన్నగా ముక్కలని ఇలా కలుపుకోవాలండి. తర్వాత మళ్ళీ కలపకూడదు, ముక్క తునిగిపోతుంది. మధ్య మధ్యలో గరిటె పెట్టి కలపకుండా ఇలా గిన్నెను పట్టుకొని ఇలా అంటూ కలపాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగంత మెంతు పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే ముక్కలు అనేవి తునిగిపోకుండా ఉంటాయి. ఈ సమయంలోనే ఇందులో ఉప్పు ఉందా లేదో టేస్ట్ చూసుకొని తక్కువగా ఉన్నట్లయితే కొంచెం ఉప్పు వేసుకోండి. చేపల పులుసు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి కొంచెం ఉడికాక దించి సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు తినడం కంటే కొద్దిగా చల్లారాక తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.